V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hello viewers, welcome to iDream media. ఈ రోజు మన స్పెషల్ గెస్ట్ యజుర్వేద స్మార్త పురోహితులు కిషోర్ గారు ఉన్నారు. సో చాలా విషయాలు అడగాలి. గురూజీ నమస్తే అండి.
నమస్కారం.
చాలా రోజులుగా ఒక క్వశ్చన్, ఎందుకంటే ఆడపడుచులం కన్నవారింటికి వెళ్తుంటాం.
అవునమ్మా,
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మనము అంటే ఒక పని మీద వెళ్తాం, అవ్వచ్చు అవ్వకపోవచ్చు, లేదంటే అమ్మ నాన్న గారాబం చేయొచ్చు, మన అన్నయ్యలు వదిళ్ళు గారాబం చేసి ఈ రోజు కాదు రేపు వెళ్ళు, ఈ రోజు మంగళవారం వెళ్ళకూడదు, ఈ రోజు శుక్రవారం వెళ్ళకూడదు, కన్నవారింటికి అరిష్టం అని అంటారు.
అవును అవును.
అసలు ఆడపిల్లలకి అంటే ఏ రోజులు అత్తవారింటికి వెళ్ళడం శ్రేయస్కరం?
అందరికీ నమస్కారం. ఆడపిల్లల విషయంలో అంటే ఇప్పుడు మన కాలాన్ని కూడా ఉంటే పూర్వం నుంచి వస్తున్న ఆచారం ఏంటంటే మనకి నానుడి ఏంటంటే మంగళవారం కానీ, ఆదివారం కానీ, లేకపోతే గురువారం కానీ, శుక్రవారం కానీ ఇలాంటి సమయాల్లో ఆడపిల్ల అనేది లక్ష్మీ స్వరూపంగా భావించి వాళ్ళని పంపించకూడదు అనేది ఒక అభిప్రాయం అందరికీ కూడా ఉంది. అలాగే కొన్ని అదంతా కూడా మంచిదే, అభిప్రాయాలు ఉండడం గట్టా మంచిదే. కానీ మనకి ముఖ్యంగా మనం బాగా లోతుగా ఆలోచించి మనం పూర్వంగా ఆలోచిస్తే, మన పూర్వీకుల ప్రకారంగా మనం ఆలోచిస్తే మనకి వారాంతం సంతలు అనేవి ఉండేవి. ఆ సంతల్లో భాగంగా సోమవారం నుండి కూడా మనకి శుక్రవారం వరకు కూడా సంత అనేది జరుగుతూ ఉండేది. దానికి కావలసిన సామాగ్రి అంటే వీళ్ళు ఫలానా వ్యవసాయం చేశారనుకో, ఆ వ్యవసాయానికి సంబంధించినవన్నీ కూడా పోగు చేసుకోవడం, అలాగే ఈ సంతలోని సామాగ్రి అన్ని కూడా అమ్ముకోవడం, అమ్మిన తర్వాత వచ్చిన ధనం ఏదైతే ఉందో శనివారం కట్ట శుభ్రంగా ఆ పాపకి కట్ట పెట్టి ఆ సామాగ్రి గట్ట ఇచ్చి ఉట్టి చేతులతో పంపించడం ఇష్టం లేకపోవడంతో వాళ్ళందరూ కూడా పూర్వీకులందరూ కూడా వాళ్ళకి ఫలానా సామాగ్రి అన్ని కూడా ఇచ్చి పంపించేవారు తప్ప వెళ్ళకూడదు అనేది ఎక్కడా కూడా లేదమ్మా. ఏ రోజైనా సరే వెళ్ళొచ్చు. కాబట్టి ఇలాంటి నిస్సందేహంగా ఇలాంటి విషయాల్లో అంటే మనం ధర్మంగా కూడా ఆలోచించాలి, పూర్వీకులు ఏం చెప్పారో ఆలోచించాలి, అలాగే అలా ఎందుకు చెప్పారో అనేది కూడా మనం ప్రస్తావనలోకి తీసుకోవాలమ్మా.
గురూజీ అంటే ఎన్ని సంవత్సరాల వరకు ఇప్పుడు కొత్తగా పెళ్ళైన జంట ఉంటారు, వెళ్ళేటప్పుడు పసుపు కుంకాలు కూడా పంపిస్తూ ఉంటుంటారు తల్లిదండ్రులు. సో అందులో భాగంగా అంటే పెళ్ళై ఏడాది పిల్లలు పుట్టేంత వరకు మంగళవారం వెళ్ళకూడదమ్మా, లక్షవారం వెళ్ళకూడదు, శుక్రవారం. కానీ పెళ్ళైన ఎన్నాళ్ళు ఆడపిల్లలు ఈ ఆచారాన్ని పాటించాలి? అంటే ఆఫ్టర్ పిల్లలు పెద్దోళ్ళు అయ్యి లైఫ్స్ కూడా స్టార్ట్ అవుతుంటాయి, స్కూల్స్ అవన్నీ ఉంటుంటాయి.
అవును అవును.
శుక్రవారం, లక్షవారం, ఆదివారం అంటే ఇక్కడ పిల్లలు స్కూల్ కి ఇబ్బంది ఉంటుంది. సో ఎన్ని సంవత్సరాల వరకు ఈ ఆచారాన్ని పాటిస్తే మంచిది?
ఈ ఆచారం అనేది మొదటగా అదే ఇందాకలా మీకు ఆల్రెడీ నేను చెప్తున్నాను.
ఏంటంటే మనకి ఇప్పుడు వివాహం అయింది, గృహస్థులు అయ్యారు. గృహస్థులు అయిన తరువాత మొదటగా చంటి బిడ్డతో ఉంటారు. ఆ చంటి బిడ్డతో ఉన్నప్పుడు మామూలుగానే మనం వివాహం జరిగిన తరువాత ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ కూడా పాపకు సంబంధించిన సామాగ్రి అని కానీ సారి కానీ అన్ని కూడా మనం పంపిస్తాం. అలాంటిది చంటి బిడ్డడు వాళ్ళ వంశోద్ధారకుడు పుట్టినప్పుడు ఇంకా అన్ని విధాలుగా కూడా ఆలోచించి మన పూర్వీకులు ఏం చేశారంటే ఫలానా కొన్ని రోజుల వరకు కూడా ఇక్కడ ఉండాలి, ఉంటే ఆ మంచి బాగోగులు అనేది తల్లిదండ్రులకు మించిన వారు ఇంకెవరు కూడా లేరు, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులు మించిన వాళ్ళు ఆ అమ్మాయిని శుభ్రంగా జాగ్రత్తగా చూసుకుని వాళ్ళకి సమకూర్చనంటే 3 మాసముల వరకు కూడా పిల్లలకి అనేది అనారోగ్యం తరచూ చేస్తూ ఉంటుంది. అంటే ఏదో ఒకటి రావడం ఇలాంటివన్నీ కూడా కన్న తండ్రి తండ్రుల దగ్గర ఉంటే వాళ్ళ ఇద్దరిని కూడా అలాగే బిడ్డని అలాగే తల్లిని కూడా శుభ్రంగా చూసుకుంటూ ఉంటారన్న ఉద్దేశంతో మనకి పెట్టారు తప్ప మనకి ఈ లక్షవారం శుక్రవారం వెళ్ళకూడదు అనేది ఎక్కడ కూడా లేదమ్మా, దేంట్లోని కూడా చెప్పబడి లేదు. కాబట్టి ఇదే ముఖ్యంగా విషయం ఏంటంటే ఈ విషయం వల్లే వెళ్ళొద్దు అన్నారు తప్ప, అంటే వాళ్ళకి అక్కడ జరుగుతుందో లేదో, లేకపోతే ఆ అబ్బాయి వృత్తిపరంగా వెళ్ళొచ్చు, ఆ వృత్తిపరంగా వెళ్ళినప్పుడు అమ్మాయి అబ్బాయి పుట్టిన బిడ్డడు ఉంటాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు అక్కడ అమ్మాయి కూడా ఏమీ చేసుకోలేదు కదా, అత్తమామలు ఒకవేళ ముసలైపోయి ఉంటే వాళ్ళు ఏమీ చేయలేరు కదా అనే ఉద్దేశంతో 3 మాసములు ఇక్కడ ఉంచడము, లేకపోతే 5 మాసములు ఉంచడము ఇలాంటివన్నీ కూడా చేశారు తప్ప వారాంతంలో లక్షవారం గురువారం శుక్రవారం వెళ్ళకూడదు అన్న అభిప్రాయం అనేది ఎక్కడా కూడా లేదమ్మా.
మనం బొట్టు పెట్టేటప్పుడు అంటే రిపీటెడ్ గా ఎప్పుడు వచ్చే క్వశ్చన్ అందరికీ తెలిసిందే, కానీ కొంత మనం అదే మనం కన్నవారి ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు మనకి బొట్టు పెడతారు కంపల్సరీగా వెళ్తున్నాం, ఎందుకంటే ఎప్పుడు కూడా వాళ్ళ ఆశీస్సులు మనపై ఉంటాయి కాబట్టి, ఉండాలి కాబట్టి.
అవును అవును అవును,
సో బొట్టు పెట్టిన తర్వాత తిరిగి మళ్ళీ ఆమెకు బొట్టు మనం పెట్టవచ్చా? ఎవరికైతే బొట్టు పెట్టారో తిరిగి ఆమె బొట్టు పెట్టవచ్చా?
ఖచ్చితంగా నిస్సందేహంగా కూడా బొట్టు పెట్టవచ్చు. ఎందుకు అంటే బొట్టు అనేది గౌరవానికి చిహ్నం అమ్మ మొదటగా. కాబట్టి మనకి బొట్టు పెట్టి ఆశీర్వదించిన తల్లిదండ్రులు కావచ్చు, ఇతరత్ర స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అలాంటి వాళ్ళకి మనము కూడా బొట్టు పెట్టి, లేకపోతే మన ఇంటికే వచ్చారంటే ఒక తాంబూలం ఇచ్చి పంపిస్తాం. ఆ తాంబూల పరోపకారంగా మనం ఏం చేస్తాం, ఒక తాంబూలం ఇచ్చి వాళ్ళకి నమస్కారం చేస్తాం. అలా పెద్దలు అయితే పెద్దలకు తాంబూలం ఇవ్వడం, చిన్నపిల్లలు అయితే చిన్నపిల్లలకు తాంబూలం ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ వస్తాయి. కాబట్టి ఒకరు మనకు బొట్టు పెట్టారంటే మహాలక్ష్మి స్వరూపంగా మనల్ని భావిస్తారు. కాబట్టి మనం కూడా అవతల వ్యక్తుల్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో కూడా దైవం మానుష రూపేణ అన్నట్టు దైవం అనేది ప్రతి మనిషిలో ఉంటారు. కాబట్టి వాళ్ళు మనల్ని ఆ అమ్మవారిగా భావించినప్పుడు మనం కూడా అమ్మవారిగా అవతల వ్యక్తిని భావించి వాళ్ళ యొక్క ఆశీస్సులు అనేవి పొందాలి.
అంటే బొట్టులో కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. కొంతమంది తిలకం పెట్టుకుంటున్నారు, కొంతమంది కుంకుమ పెట్టుకుంటున్నారు, కొంతమంది స్టిక్కర్ పెట్టుకుంటున్నారు. ఇందులో కూడా అంటే ఎర్రని బొట్టే కలర్స్ లో కూడా చాలా తేడాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క సాంప్రదాయాన్ని, కొంతమంది సింధూరాన్ని పెట్టుకుంటారు.
అవును,
అసలు అంటే బొట్టు అనేది కలర్ చాలా ఇంపార్టెంట్ అంటారా?
మనకి బొట్టు అనేది రంగుతో ప్రమేయం లేకుండా మనసు అనేది ప్రసన్నంగా ఉండాలమ్మ. మనసు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే బొట్టు అనేది మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. బొట్టు అనేది జ్ఞానాన్ని ఇస్తుంది, మన యొక్క విశ్వాసాన్ని పెంచుతుంది, భగవత్ ఆరాధనలో ఉండేలాగా అది చేస్తుంది ఎంతో కొంత. కాబట్టి ఈ బొట్టు అనేది ఏంటంటే మహాలక్ష్మి స్వరూపం. అంటే శాస్త్ర ప్రకారం చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపం. కాబట్టి ఇలాంటి మహాలక్ష్మి స్వరూపాన్ని ధరించి దైవారాధన చేయడం ద్వారా ఇంకొంత కాస్త ముందుకు వెళ్ళి భగవంతుని చేరుకుంటామన్న ఒక విశ్వాసం.
ధన్యవాదాలు గురూజీ.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.